Hello guys, welcome back to my YouTube channel Nandu life style. నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. టుడే వ్లాగ్ వచ్చేసి family trip అయితే వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తామో ఏమన్నది చూసేయండి. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫుల్ కామెడీ డ్యాన్సులు అండ్ మంచి ప్లేసెస్తో నాతో పాటు మీరు కూడా చూద్దురంట. ఇక్కడైతే నైట్ ఎయిట్ ఓ క్లాక్ అయితే బస్సు వచ్చింది. స్వామివారికి ఒక రౌండ్ వేసుకొని రావడానికి అయితే వెళ్ళింది. తర్వాత వచ్చిన తర్వాత ఇక్కడైతే పూజలు అయితే చేస్తుంది మా వదిన. ఎక్కడైనా వెళ్ళేటప్పుడు అయితే మంచి జరగాలని ఈ విధంగా పూజ అయితే చేస్తాం కదా, సో మేము కూడా ఈ విధంగా పూజ అయితే చేస్తున్నాము. పసుపు కుంకుమ పెట్టిన తర్వాత పూలారం అయితే వేస్తుంది. ఇక ఆరం వేసిన తర్వాత అన్నయ్య బండికి దిష్టి తీసేసి కొబ్బరికాయ అయితే ఈ విధంగా కొట్టేశాడు. తర్వాత నాన్న కూడా పూజ అయితే చేశాడు. పూజ చేసిన తర్వాత ఇక ఈ విధంగా స్టార్ట్ అయిపోయాము. ఇక స్టార్ట్ అయిపోయిన తర్వాత పలవల్లికట్ట ఆంజనేయ స్వామికి కూడా ఈ విధంగా పూజ అయితే చేశాము. మనం వెళ్ళాల్సిన ప్లేస్ అయితే త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే ఉంది. సో కొద్దిసేపు ఇలా డ్యాన్స్లు అయితే వేసాము. అందరూ అయితే మామూలుగా ఎంజాయ్ చేయలేదు, ఎక్కువ శాతం అయితే బాయ్స్ అయితే ఎంజాయ్ చేస్తారు. ఇక్కడైతే మేము చాలా ఎంజాయ్ చేసాము ఈ త్రీ డేస్ ట్రిప్లో అయితే. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయితే వెళ్ళాల్సిన ప్లేస్కి రీచ్ అయిపోయాము. గుడి తలుపులు తెరవలేదనేసి వన్ అవర్ అయితే స్లీప్ చేసి తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి గుడికైతే వెళ్ళాము. శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి మఠానికి అయితే వచ్చేసాము. ఇక లోపలికైతే వెళ్తున్నాము. ఇప్పుడు దర్శనానికైతే వెళ్తున్నాము. వీర బ్రహ్మేంద్ర స్వామి వారు జీవ సమాధి అయ్యిండేది ఇక్కడే. మనసులో కోరికలు అయితే కోరుకొనేసి ఈ విధంగా ముడుపులు అయితే కడుతున్నారు. ఇక్కడైతే ఇది జీవ సమాధి అయిన ప్లేస్ బ్రహ్మం గారిది. బ్రహ్మం గారు ఉండే ఇల్లు మరి తవ్విన బావినైతే చూద్దాం పదండి. ఇప్పుడు ఇప్పుడైతే బ్రహ్మం గారు నివసించిన ఇల్లుకైతే వచ్చేసాము. అప్పుడు ఊర్లో జాతరలు జరుగుతుంటాయి కదా, సో అలానే పోలేరమ్మ జాతర జరిగేటప్పుడు స్వామివారిని చందా అడిగినారంట. అప్పుడు స్వామివారు చెక్క పని చేసుకునేవారంట. నాకంత స్తోమత లేదు, నేను కావాలంటే రథం చేపిస్తా అన్నాడంట. చందా ఇవ్వలేదనేసి అప్పుడు బ్రహ్మం గారిని నీటి బావి దగ్గరికి రానియకుండా చేశారంట. అప్పుడు బ్రహ్మం గారు రాత్రికి రాత్రి జింక కొమ్ముతో అయితే బావిని తవ్వాడంట. ఆ బావిలో ఉన్న నీరుని తాగి మరి నెత్తిన జల్లుకుంటే మంచిది అన్నారు. బ్రహ్మం గారు రాత్రికి రాత్రి ఇంత బావిని తవ్వాడంటే చాలా గ్రేట్ కదా. బావిలో ఉన్న నీరుని తీసుకోవడానికి ఈ విధంగా లేటెస్ట్గా అయితే కట్టించారు పైన.
ఇక స్వామివారు చందా ఇవ్వలేదు కదా, రచ్చబండ దగ్గర కూర్చొని గ్రామ పెద్దలంతా ఇన్ని శిక్షలు విధిస్తున్నారు కదా, నువ్వెందుకు చందా ఇవ్వట్లేదు అంటే, అయ్యా నాకు అంత స్తోమత లేదు, ఈ గ్రామ ప్రజలకి ఆయన మహిమ తెలియాలని పోలేరమ్మను మట్టి బొమ్మను చేయించి గ్రామ నడివీధిలో పెట్టాడంట అమ్మవారిని. రచ్చబండ దగ్గర చుట్టముక్క తాగేవారి దగ్గర స్వామివారు మాయంతో అగ్గిపెట్టి మాయం చేశాడంట. అప్పుడు బ్రహ్మం గారిని చుట్టుముక్క వెలిగించడానికి నిప్పు కావాలంటే అప్పుడు స్వామివారు, అమ్మ పోలేరి, గ్రామ ప్రజలకు నేనేంటో తెలియాలి, చుట్టుముక్క వెలిగించుకోవడానికి నిప్పు తీసుకోరా అంటే మట్టి బొమ్మ నింటి బాలక రూపంలో తీసుకొచ్చిందంట. ఈ హిస్టరీ అంతా పూజారి వారు చెప్పారు, అందుకని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అయిన తర్వాత అక్కడి నుంచి సిద్ధయ్య మఠానికి వచ్చాము. సిద్ధయ్య మరియు వారి కుమారుడి సమాధి అయితే ఇక్కడ ఉంది. వాళ్ళకి కూడా దర్శనం చేసుకొని తర్వాత బయటకు అయితే వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ సిద్ధయ్య మరియు సిద్ధయ్య కుమారుడి ధర్మపత్ని సమాధి అయితే బయట అక్కడ కూడా దర్శనం చేసుకొని ఇక టిఫిన్ చేయడానికి అయితే వెళ్తున్నాము. ఇక టిఫిన్ అయితే ఇడ్లీ తిన్నాము. ఇడ్లీ తిన్న తర్వాత ఇక అక్కడి నుండి అయితే స్టార్ట్ అయిపోయాము నెక్స్ట్ ప్లేస్కి అయితే. ఇక అక్కడి నుండి అయితే మరో ప్లేస్కి వెళ్తున్నాం కదా. ఇక డ్యాన్స్లు అయితే మొదలెట్టేసాము. ఇక్కడ వదిన, నా తమ్ముడు మరియు అత్తమ్మ, అమ్మ అయితే డ్యాన్స్ ఆడుతున్నారు. కాసేపు వీళ్ళని వీడియో తీసేసి తర్వాత నేనైతే జాయిన్ అయిపోయాను. మామూలుగా ఎంజాయ్ చేయలేదు, చాలా బాగా ఎంజాయ్ చేసాము త్రీ డేస్లో అయితే. ఇలా ప్లేస్ టు ప్లేస్కి వెళ్ళే మధ్య గ్యాప్లో అయితే ఈ విధంగా డ్యాన్స్ వేస్తూ ఎంజాయ్ చేస్తూ అయితే వెళ్తున్నాము. ఎప్పుడు ఈ చర్లో వెళ్ళే వాళ్ళము, ఇప్పుడైతే ఫస్ట్ టైం బస్ మాట్లాడినాము. బస్సులోనే చాలా సాంగ్స్ అయితే వేసుకొని వెళ్ళొచ్చు కదా, చాలా బాగా ఎంజాయ్ చేసాము ఈ చర్లో కన్నా. నేను కూడా అలా వచ్చిరని స్టెప్స్తో అయితే వేస్తూ ఉన్నాను. నాకు ఈ డ్యాన్స్ అంటే చాలా ఇష్టము, కాకపోతే డ్యాన్స్ ఆడడం రాదు. ఇక డ్యాన్స్ రాని వాళ్ళు కూడా డ్యాన్స్ అయితే వేశారు. ఈ విధంగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము. ఇక్కడైతే నల్లమల్ల ఫారెస్ట్కి అయితే ఎంటర్ అయిపోయాము. అందుకే స్టార్టింగ్ నుండి చెట్లు తప్ప ఏమీ కనిపించడం లేదు. అహోబిలాన్ని రెండు భాగాలుగా అయితే విభజించారు. ఒకటి ఎగువ అహోబిలము, మరి ఇంకొకటి దిగువ అహోబిలము. దిగువ అహోబిలంని ఎప్పుడో క్రాస్ అయిపోయాము. ఇప్పుడు మెయిన్ ఎగువ అహోబిలంకి అయితే వచ్చాము. మెయిన్ టెంపుల్ ఇక్కడే ఉంది కాబట్టి. తర్వాత అయితే దిగువ అహోబిలం కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. బస్సు అయితే కిందే ఉంది. ఇక అక్కడి నుండి అయితే గుడి దగ్గరికి వన్ కిలోమీటర్ నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. ఎండలు అయితే మామూలుగా లేవు. ఈ విధంగా నడుచుకుని అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే ఎక్కువ ఫారెస్ట్, చెట్లు మరియు కొండలు అయితే ఎక్కువగా ఉంటాయి. శ్రీ అహోబిల నరసింహస్వామి మా కులదైవము. సో అందుకే ఎప్పుడు త్రీ ఇయర్స్కి ఒకసారి అయితే ఈ విధంగా వేసుకుంటాము. ఎప్పుడు రావడానికి అయితే కుదరదు కదా అనేసి.
ఈ విధంగా మెట్లయితే ఎక్కుతున్నాము. చాలా క్రౌడ్ అయితే చాలా ఉంది. ఇంకా కొన్ని మెట్లు అయితే ఉన్నాయి. పైనకైతే వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇక స్నానం అయితే చేసేసి దర్శనానికి అయితే వెళ్దాము. కొందరు గుండ్లు చేపించుకునే వాళ్ళు అయితే చేపించుకుంటున్నారు. ఇక్కడైతే స్నానాలు చేస్తున్నాము. స్నానం చేసిన తర్వాత ఈ విధంగా రెడీ అయిపోయి ఇప్పుడు గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే నా తమ్ముడు మా నాన్న అయితే పంచ అయితే వేసుకున్నారు. ఇక్కడ రెడీ అయిపోయి టెంపుల్ దగ్గరకు అయితే వెళ్తున్నాము. ఇక్కడ కనిపిస్తున్నది ఈ గుడి. ఈ గుడిలోనే శ్రీ ఉగ్ర నరసింహస్వామి కొలువై ఉండే దేవస్థానం అయితే ఇది. ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్దాము. టూ ఓ క్లాక్ అయితే వెళ్ళాము.
ఇంకేంటి మీ నాన్న ఈడ? బాబాయ్ అంత కవర్ ఉంది జేబులో, కవర్లో.
టూ ఓ క్లాక్ అయితే వెళ్ళాము కదా, తలుపులు అయితే మూసారు. ఆ లోపు అయితే ఈ విధంగా స్వామివారి మీద అయితే పాటలు అయితే పాడుతున్నారు. ఫైనల్ అయితే డోర్ ఓపెన్ చేశారు. ఇప్పుడైతే క్రౌడ్ చూడండి ఎంతమంది అయితే ఉన్నారు. తలుపులు వేశారు కదా, అందరూ క్యూలో అయితే ఉన్నారు. ఇక్కడైతే బయట మాత్రమే తీసుకున్నాను, లోపలైతే అలో లేదు. సో అందుకని ఇక్కడైతే తీసుకున్నాను. ఇక్కడ దర్శనానికి అయితే వెళ్తున్నాం కదా. త్రీ ఇయర్స్కి ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రిప్ అయితే వేసుకుంటాము. ఎప్పుడు ఫెస్టివల్కి ఇలా వెళ్ళడానికి అయితే కుదరదు కదా అనేసి. ఇక దర్శనం అయితే అయిపోయింది. ఇంకా అక్కడి నుండి స్టార్ట్ అయిపోయి దిగువ అహోబిలంకి అయితే వెళ్తున్నాము. ఎగువ అహోబిలంలో అయితే దర్శనం చక్కగా అయితే జరిగింది. ఇదంతా ఎక్కువ ఫారెస్టే ఉంది. ఇక ఫైనల్లీ దిగువ అహోబిలం కూడా వచ్చేసాము. ఇక్కడ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. బస్సులో అయితే family మెంబర్స్ అంతా ఒక ఫిఫ్టీ మెంబర్స్ దాకా అయితే వచ్చాం కదా. ఈ విధంగా ఒక్కొక్కరిగా అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడైతే కోనేరు, అప్పుడైతే ఇక్కడ స్నానం చేసేవాళ్ళము. ఇప్పుడైతే స్వామివారిని కడుగుతారంట. సో అక్కడైతే ముఖం కడగొద్దని చెప్పేశారు. అక్కడి నుండి రిటర్న్ అయిపోయి ఇక్కడ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. అహోబిలం దట్ట నల్లమల్ల అడవిలో వెలిసింది. అహోబిలం నూట ఎనిమిది దివ్య క్షేత్రాలలో ఒకటి. ఇది గొప్ప వైష్ణవ క్షేత్రము. నరసింహస్వామి హిరణ్యకశిపుడిని చంపిన తరువాత నరసింహస్వామి భయంకరమైన రూపాన్ని చూసిన దేవతలందరూ అహోబల అహోబలవంతుడు అని కీర్తించారు. సో అందుకే ఇక్కడ అహోబిలం అనేసి నేమ్ అయితే వచ్చింది. అహోబిలంలో ఆలయాలు రెండు ఉన్నాయి. అప్పుడే చెప్పాను కదా, ఒకటి ఎగువ అహోబిలము, రెండోది దిగువ అహోబిలము. ఎగువ అహోబిలంకి మరియు దిగువ అహోబిలంకి మధ్యన ఎయిట్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇది కొండపైన ఉంటుంది కాబట్టి ఎగువ అహోబిలం అంటాము. ఇంకోటి ఇది దిగువ అహోబిలాన్ని కొండ కింద అయితే ఉంటుంది కాబట్టి దిగువ అహోబిలం అనేసి అంటాము.
నరసింహస్వామి తన భక్తుల కోసం తొమ్మిది అవతారాల్లో వెలిసాడంట. అక్కడున్న స్థానికులు ఓబలేశుడు అని కూడా పిలుస్తారంట. ఈ ఆలయం చాలా ప్రశాంతమైన వాతావరణంలో కూడింది. ఇక్కడైతే దర్శనం కూడా చేసేసుకొని ఇక మరో ప్లేస్కి అయితే వెళ్తున్నాము. డే టూ వీడియో ఇది. మహానందికి అయితే వచ్చేసాము. ఇక టిఫిన్ చేయడానికైతే ఇలా ఆనియన్స్ ఇవన్నీ కట్ చేస్తున్నారు. ఈ విధంగా కూర్చొనేసి ఉప్మా చేయడానికైతే కట్ చేస్తున్నారు. ఇక్కడైతే ఫన్నీ వీడియో ఇది. పెద్ద ఇతను, వీళ్ళైతే వదినలు. అమ్మ ఇక్కడ ఈ విధంగా అయితే నన్ను ఎత్తుకోండి అనేసి ఇక వంట అయ్యే టైంలో ఈ విధంగా అయితే ఫన్నీగా మా family అయితే ఈ విధంగా ఫన్నీగా అండ్ కామెడీగా ఎంత చక్కగా అయితే ఉంటారో. ఇక నన్ను ఎత్తుకోండి అనేసి కూడా మా నాన్న వచ్చాడు. ఇక ఈ విధంగా ఫోటో తీస్తానంటే అలా నిలబడుకున్నారు. తర్వాత ఇక్కడ మేమైతే ఎండ్రకాయ అంటాము దీన్ని. కొన్ని చోట్లయితే పీతలు అంటారు. ఇది కొద్దిసేపు అయితే ఆడుకొనేసి దాన్ని కూడా కాలువలో వేసేసాము. ఇక్కడైతే వంట అయితే చేస్తున్నారు కదా, ఉప్మా అయితే చేస్తున్నాము. ఇక్కడ ఉప్మా చేసిన తర్వాత తినేసి ఇక దర్శనానికి అయితే వెళ్తున్నాము. దర్శనం కూడా ఇక్కడ చేసుకున్నాము. వాటర్ చాలా బాగున్నాయి. అక్కడైతే స్నానం చేసేసాము. చేసిన తర్వాత ఇక్కడ లోపలికైతే అలో లేదు కదా, అందుకనేసి ఫోన్ అయితే బయట పెట్టేశాము. బయట కూడా ఎంత ప్రశాంతంగా అయితే ఉంది చూడండి. ఈ విధంగా వెళ్తున్నాము. వెళ్ళిన తర్వాత ఇక అక్కడి నుండి స్నానం చేసి దర్శనం చేసుకొని గుడి బయట అయితే ఈ విధంగా వీడియో తీశాను. వీడియో లెంత్ అయిపోవడం వల్ల మిగతా ప్లేస్లు అయితే పార్ట్ టూలో అప్లోడ్ చేస్తాను, చూస్తున్నారు ఫ్రెండ్స్.